హలో పిల్లలు, బాగున్నారా?
ఆ, బాగున్నాం.
ఈరోజు మీకు ఒక చిలిపి కథ చెప్పాలా?
చెప్పు.
ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మకి
ఉసిరికాయంత ఊరిలో ములక్కాయంత ముసలమ్మకి
బంగాళదుంపంత బంగారం ఉంది.
బంగాళదుంపంత బంగారం ఉంది.
బంగాళదుంపంత బంగారాన్ని
బంగాళదుంపంత బంగారాన్ని
బీరకాయంత బీరువాలో పెట్టి
బీరకాయంత బీరువాలో పెట్టి
తాటికాయంత తాళం వేస్తుంది.
తాటికాయంత తాళం వేస్తుంది.
అది దొండకాయంత దొంగోడు చూసి
అది దొండకాయంత దొంగోడు చూసి
తాటికాయంత తాళం పగలగొట్టి
తాటికాయంత తాళం ప పగలకొట్టి
బంగాళదుంపంత బంగారాన్ని
బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు.
ఏం చేస్తాడు? అప్పుడు మునక్కాయంత ముసలమ్మ
అప్పుడు ములక్కాయంత ముసలమ్మ
పొట్లకాయంత పోలీసులకు
పొట్లకాయంత పోలీసులకు
కాకరకాయంత ఏమిస్తుంది? కంప్లైంట్ ఇస్తుంది.
కంప్లైంట్ ఇస్తుంది.
అప్పుడు పొట్లకాయంత పోలీసులు
అప్పుడు పొట్లకాయంత పోలీసులు
జీడికాయంత జీపులో
జీడికాయంత జీబులో
అనసకాయంత ఆమెను
అనసకాయంత ఆమెను
తోలుకొని లవంగమంతా
తోలుకొని లవంగమంతా
లాఠీ తీసుకొని
లాఠీ తీసుకొని
పచ్చిమిరపకాయల్లాంటి
పచ్చిమిరపకాయల
ప్రశ్నలు అడిగి బెండకాయంత బేడీలు వేసి
ప్రశ్నలు అడిగి బెండకాయంత బేడీలు వేసి
దొండకాయంత దొంగోడిని
దొండకాయంత దొంగోడిని
జామకాయంత జైల్లో
జామకాయంత జైల్లో వేస్తారు.
ఆ మునక్కాయంత ముసలమ్మకు
ములక్కాయంత ముసలమ్మకు
బంగాళదుంపంత బంగారం
బంగాళదుంపంత బంగారం ఇస్తాడు.
ఇస్తాడు. ఎవరిస్తాడు?
పొట్లకాయంత పోలీసులు.